ఇప్పుడు ఎదురు చూస్తున్నాం మనం, ఎదురు చూస్తాను ఎప్పుడు వస్తుందో ఎప్పుడు ఇస్తుందో అని మేము తెలంగాణ
ఇస్తలేరు, ఏం లేదు, ఇస్తలేరు.
అంతేనా?
కొరక.
ఆ, ఆ,
వాడగోడు
ఇప్పుడు 10 రోజులు
ఆ,
కాంగ్రెస్ వాడు
అయ్యాక పింఛను
ఆ,
వనవాసం ఎత్తుతున్నాం మేము.
అంతేనా?
చిలక పైసలు పంపితే బియ్యం తెచ్చుకునేది, ఉప్పు కాయలు తెచ్చుకునేది, అన్నింటిలో చదువుతుండేది మాకు ఆ దేవుడు చేయబట్టి.
ఆ, పెన్షను?
కేసీఆర్ ఆయన వికలాంగుడే, తిరిగా 4,000 ఇస్తాడు వికలాంగులు.
ఆ, కేసీఆర్.
కానీ ఆ 10 రోజులు 15 నెలలు తిరుగుడు అవుతుంది పంచను.
ఆ, ఆ, ఆ.
సర్పంచ్ లేడు, ఓ కార్యదర్శి లేడు. ఇంత ఊరు ఊరుకు 15 రోజుల సంఖ్య తిరగంగా తిరగంగా ఇస్తారు.
కాంగ్రెస్ వాళ్ళు అడిగితే ఏమంటారు వాళ్ళు?
వాళ్ళ ఇంత ఇంత తీరడైనా వాళ్ళ వాళ్ళయ్యా కాంగ్రెస్ మన ఊరు కాడ వచ్చి
ఆ, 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 ఆ.
మాటల రాజ్యం అంతా.
మన రాజ్యం మన కావాలని మరి పోయి మేము అడుగుతామా?
అంతేనా?
మన కేసీఆర్ అయితే అడుగుతాం,
ఆ, ఆ.
నేను అడుగుతాం, అక్కడ
అంతేనా?
అయ్యా నీ పంచాలని అడుగుతాం, నిన్ను అడుగుతాం, మన తెలంగాణ అడుగుతాం.
అడుగుతాం, మేము పోయానా అడగలేము.
ఆ, ఆ,
వాడేవాడు మనకు
మా చూస్తామా
ఆ. బంగారం ఇస్తా అన్నాడు, అవి ఇస్తా అన్నాడు, తులం బంగారం.
మన ఊరు కాడ ఏ నిన్న నా కోడలు పంచాయతీ అయింది, ఆ దాకాల ఉట్టి పట్టుకొని వచ్చింది.
ఆ, అంతేనా?
ఆయన ఉండంగా మంచిగా పైసలు ఇచ్చేది, అంగీలు పంపేది, సబ్బులు పంపేది, సరుకులు పంపేది.
కేసీఆర్ కిట్ రాలే.
ఆ, ఆ.
పంపేది అట్లా మాకు ఇప్పుడు అట్లేదు, మా బిడ్డ కూడా వచ్చింది.
ఏమి లేవు పంచారు.
అవసరం
అదే అదే.
ఏం లేదు.
ఆ, ఆ,
ఎప్పుడు వస్తారని మళ్ళీ ఎదురు చూస్తాను కేసీఆర్.
ఆయన రావాలి, కేసీఆర్
ఆ, ఆ.
మీరే నమ్మిరు పాపం.
ఏం కాదు, బాధపడకు, వస్తుంది మళ్ళీ.
రావాలి మాకు.
కూలి పోతే పంచారు. నిన్న 300, మొన్న 300, ఒక్కనాడే 2 రోజులు కాదు 8 రోజులన్నా కూడా కొట్టరా.
ఆ, ఆ.
10 రోజుల సంఖ్యని తిరిగి తిరిగి వస్తారా పంచారు పింఛను కొరకు.
అంతేనా? ఏం కాదు, ఏం కాదు, మళ్ళీ మన రోజు.
ఏం కాదు, ఏం కాదు.
ఆయన పంపిన 4,000 అయ్యా, కేసీఆర్ పంపిన 4,000 ఎకులా నా పెనుటి 6,000 ఇస్తానన్నారు, 3,000 ఇస్తలేదు, 6,000 ఇస్తలేదు.
ఆ, ఆ, ఆ. అంతేనా? ఆ, ఆ,
తిరిగి అయ్యే గతి లేవు.
ఆ, ఆ, ఆ.
మాకు కూడా ఇప్పుడు కళ్ళ పంపుతుంది, మాకు వస్తుంది 4,000 వస్తుంది, ఎక్కడ 3,000 వస్తుంది, 2,000 కూడా అవుతుంది. 10 రోజులు
ఎందుకయ్యా పంచరు?
అదే అదే.
అదే
మన మనిషిని మనం చేసుకోవాలి కానీ ఎవరికో ఇచ్చి వాని కాలు పట్టుకుంటే వాడు మాకు తెలుసా?
ఆ.
మనకు ఊరబ్బాయిలా.
మన ఊరు అమ్మ పల్లె ఆయన
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరా ఏము లచ్చమ్మ.
ఆ.
కురువాలో కురువాలో
కొంచెం
కలుస్తాం.
పంచరు.
చాలా మంది.